ఏపీలో హిందువులకు తానే ఐకాన్ అవ్వాలని pawankalyan అనుకుంటున్నారేమో డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan. మంచిదే, హిందువులకు తానే ఐకాన్గా ప్రతినిధిగా ఉండాలనుకోవడంలో తప్పేం లేదు. కానీ pawankalyan ఈ ప్రయత్నంలో చేస్తున్నదేంటి? chandrababu నాయుడుని మించి పచ్చి రాజకీయం మొదలుపెట్టారు. తిరుపతి నెయ్యి విషయంలో ఈరోజు మీడియా ముందుకు వచ్చారు pawankalyan. ప్రాయశ్చిత దీక్షను కూడా మొదలుపెట్టేశారు. నిజానికి పవన్ కళ్యాణ్కు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆయన చేయాల్సిన దీక్ష ఏంటి ఇప్పుడు? ప్రాయశ్చిత్త దీక్ష ఏంటి అంటే తప్పు జరిగిపోయిందని నిర్ధారించారు కాబట్టి ఆ తప్పుకు పరిహారంగా ఈ దీక్ష చేస్తున్నానని pawankalyan చెప్తున్నారు. తప్పు జరిగిపోయింది అని ఎవరు చెప్పారు? ఏ దర్యాప్తు నిర్ధారించింది? ప్రభుత్వం మొత్తం వాళ్ళ చేతిలో ఉంది. కానీ ఎప్పుడు ఏ దర్యాప్తు చేసి, ఏ పోలీస్ అధికారుల ద్వారా దర్యాప్తు చేసి నిజాలు నిగ్గుతేల్చారు? pawankalyan ఈరోజు ఎంత విద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నారంటే, అయోధ్యకు లక్ష లడ్డూలు పంపారు, వాటిలో కూడా ఇలాగే ఉందేమో అని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు చెప్పారు? నిర్ధారణ జరిగిందా? టీటీడీ ఈవోనే చెప్పారు, ఆ 4 ట్యాంకర్లలో కంటామినేట్ అయింది, అందుకే వెనక్కు పంపించామని. వాటి వరకు నిజం అనుకున్నా, అంతకుముందు వాడిన లడ్డూల్లో, తయారు చేసిన లడ్డూల్లో ఇలాంటిది కలిసిందని ఎవరు చెప్పారు? అంటే ఊహాజనితంగా ఒక అనేసుకొని ఇంత పెద్ద వ్యవహారంలో జస్ట్ దర్యాప్తు లేకుండానే అదే నిజమని చెప్పి అదే ప్రచారం చేస్తూ దానికి పైగా ప్రాయశ్చిత్త దీక్షలు అంటూ ఇంత పెద్ద నాటకం ఆడుతున్నారంటే ఇదేనా ఒక డిప్యూటీ సీఎంగా ఉండే వ్యక్తి చేయాల్సిన పని? టీటీడీ ఉద్యోగులపైన కూడా ఆయన తీవ్రంగా మాట్లాడుతున్నారు. మీరంతా హిందువులే కదా, స్వామి దగ్గరే కదా మీరు చేస్తున్నది, ఇంత అన్యాయం జరుగుతుంటే, ఈ నెయ్యిలో కల్తీ జరుగుతుంటే ఎందుకు మీరు బయటకు మాట్లాడలేదు, మీరు మహాపాపం చేశారని టీటీడీ ఉద్యోగుల గురించి కూడా pawankalyan మీడియాలో మాట్లాడుతున్నారు. అసలు నిజంగా కలిసిందో లేదో తెలియదు అంటూ ఉన్నప్పుడు మీరు మౌనంగా ఎలా ఉన్నారు, మీరు మహాపాపానికి పాల్పడ్డారని ఉద్యోగులను అనడం ఎంతవరకు కరెక్ట్? దర్యాప్తు చేసి ఎస్ నిజమే, అంతవరకు ఇదివరకు కూడా ఆ లడ్డూల్లో అంతా ఇలా కలిపారు అని తేలి ఉంటే అప్పుడు టీటీడీ ఉద్యోగులను అన్నా అర్థముంది. మీరు ఎందుకు కనిపెట్టలేకపోయారు, మీరు అక్కడే ఉన్నారు కదా, చూడలేదా, చూసి మౌనంగా ఉన్నారా అని ప్రశ్నించేదే అర్థం ఉంది. కానీ అసలు జరిగిందో లేదో కూడా తెలియకుండానే, ఒక దర్యాప్తు లేకుండానే మహాపాపానికి పాల్పడ్డారు మీరు మౌనంగా ఉండి అని టీటీడీ ఉద్యోగులను అంటూ ఉన్నారంటే pawankalyan ఎంత బాధ్యత రాహిత్యం. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలి? సిబిఐ విచారణకు డిమాండ్ చేయాలి, సుప్రీంకోర్టు జడ్జితో అయినా విచారణ జరిపించాలని డిమాండ్ చేయాలి. కానీ ఆ డిమాండ్ చేయడం లేదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ycp వాళ్ళు ఆ డిమాండ్ చేస్తున్నారు, మా మీద ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా, ఏ విచారణకైనా మేము సిద్ధం, ముందు విచారణ జరిపించండి అని వాళ్ళు డిమాండ్ చేస్తుంటే ఆ విషయంలో మాత్రం ఇప్పటికీ chandrababu నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు నోరు మెదపడం లేదు. pawankalyan ఈరోజు అంటున్నారు, మీడియా వాళ్ళు చాలామంది ప్రజలు సిబిఐ విచారణకు డిమాండ్ చేస్తున్నారు అంటే ఆయన డిమాండ్ చేయడం లేదా, మీడియా వాళ్ళు ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, దీనిపైన chandrababu నాయుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, సిబిఐ విచారణ పైన ఒక chandrababu నాయుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమంతా మద్దతుగా ఉంటామని చెప్తున్నారు. ఆయన నిర్ణయం తీసుకోవడం ఏంటి, మద్దతుగా ఉండడం ఏంటి? సిబిఐ విచారణ జరిపించి తీరాలి అని pawankalyan ఎందుకు మాట్లాడలేదు? సిబిఐ విచారణ కావచ్చు, సుప్రీంకోర్టు జడ్జితో కావచ్చు విచారణ జరిపించి నిజాలు నిగ్గు తేల్చే వరకు తాను ఒక్క పూటే అన్నం తింటాను, అప్పటి వరకు ఉపవాసంలో ఉంటాను అని చెప్పొచ్చు కదా. అప్పుడు chandrababu నాయుడు ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది కదా. అసలు ఎవరైనా వద్దన్నారా?
వైసీపీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సిబిఐ విచారణ వద్దు, ఇదంతా తప్పు అని ఏమంటున్నారా? వాళ్ళే సుప్రీంకోర్టు వరకైనా వెళ్తాం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కూడా ఈ అంశం పైన లేఖ రాస్తానని jagan mohan reddy చెప్తున్నారు. హైకోర్టులో వైవి సుబ్బారెడ్డి ఇప్పటికే పిటిషన్ వేశారు, దర్యాప్తు జరిపించండి, ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారని. దానికి మద్దతుగా రావాలి కదా. ఒకవేళ దర్యాప్తు చేయించండి, కేంద్ర ప్రభుత్వం కూడా మీదే, pawankalyan మద్దతున్న బీజేపీదే, ఇక్కడ ఈ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా దర్యాప్తు జరిపించాలని వైసీపీ అంటుంది. దర్యాప్తు జరిపించి ఇదిగో వీళ్ళు ఇక్కడ ఇక్కడ తప్పు చేశారు, నిజంగానే ఘోరం చేశారు అని చెప్పండి. వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిని తీసుకొచ్చి నడు రోడ్డు మీద ఉరిదీయండి, అప్పుడు ఎవరైనా కాదంటారా? దర్యాప్తు చేసి నిజాలు నిగ్గు తేల్చిన తర్వాత వాళ్ళ మీద ఎలాంటి కఠిన చర్యలు తీసుకుని ఎవరు అడగరు కదా. అలా కాకుండా కేవలం ఆ 4 ట్యాంకర్లలో నెయ్యి కంటామినేట్ అయిందని తేలింది, దాన్ని వెనక్కి పంపించాం, తిరుపతి నుంచి, అది కూడా తిరుమలకు కూడా కాదు, తిరుపతి గోడౌన్ల నుంచి వెనక్కి పంపించేసామని ఈవో చెప్తూ ఉంటే వాటి వరకు బాధ్యతాయుతమైన వ్యక్తులు అయితే pawankalyan కావచ్చు, chandrababu నాయుడు కావచ్చు, వాటి వరకు ఆగాలి. ఇలాంటి నెయ్యిని తీసుకొని వచ్చారు, పొరపాటున నిర్లక్ష్యంగా ఉండింటే అది లడ్డూల తయారీకి వాడేవారని వాటి వరకు నిజమని చెప్పచ్చు. అలా కాకుండా ఇదివరకు తయారు చేసిన లడ్డూల్లో కూడా వాడేశారు అని ఏ ఆధారంతో చెప్తున్నారు? ప్రజల్ని, హిందువుల్ని ఎందుకు ఇంతగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు? pawankalyan సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్కు చిత్తశుద్ధి ఉంటే కేవలం ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా కాదు, ఆయన దీక్ష చేయడం తప్పేం కాదు, ఎవరు ఆయన వ్యక్తిగత విషయం, కానీ ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్రజలకు ఈ అంశంలో క్లారిటీ రావాలి అంటే chandrababu నాయుడిని ఇంటర్నల్గా పోయి ఒత్తిడి చేస్తారా, లేకుంటే బహిరంగంగా ఒత్తిడి చేస్తారా, లేకుంటే ఉపవాస దీక్ష పేరుతో ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తారా తెలియదు. కానీ సిబిఐతో కానీ సుప్రీంకోర్టు ప్రధాన జడ్జితో కానీ దీనిపైన దర్యాప్తు జరిపించాలి ఫస్ట్. అందరూ కోరుకుంటున్నది అదే, పార్టీలకు అతీతంగా నిజాలు బయటకు రావాలి అని. ఒకవేళ నిజంగానే ధర్మారెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు అలాంటి చేసింటే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఏ పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు ఇదే డిమాండ్ చేస్తున్నారు. కానీ అసలు దర్యాప్తులే జరగకోకుండా, నిజాలేంటో బయటకు తెలియనీయకుండా, బయటకు చెప్పకోకుండా, ఏం జరిగిందో ఆరా తీసే ప్రయత్నం కూడా చేయకుండా మీకు మీరుగా ఒక నిర్ధారణకు వచ్చేసి దీక్షలు చేస్తాం, ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఏంటి దాని అర్థం? నిజం ఘోరం జరిగిపోయిందని నిర్ధారించడమే కదా. దర్యాప్తులు జరగకుండా నిర్ధారించడం ఏంటి? ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan బాధ్యత కలిగిన వ్యక్తి అయితే దర్యాప్తును కోరాలి కదా. chandrababu నాయుడు నిర్ణయం తీసుకోవాలి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఆయనకు మద్దతుగా ఉంటామని చెప్పడం ఏంటి? ఎందుకు సిబిఐ విచారణ జరగాలి అని డిమాండ్ చేసే వాయిస్ pawankalyan నుంచి రావడం లేదు? అంటే ఏంది, మనకు కావాల్సినంత బురద చల్లేసాం వైసీపీ మీద, హిందువులందరినీ బాగా రెచ్చగొట్టేశాం. ఇప్పుడు దర్యాప్తు జరిగితే, సిబిఐ దర్యాప్తు జరిగితే మొత్తం నిజాలన్నీ బయటకు వస్తే, దర్యాప్తులో ఇలాంటిది ఏది పొరపాటు జరగలేదు అని తేలితే, అప్పుడు ఇంతకాలం ఇన్ని రోజులు ఈ 3-4 రోజులుగా మనం చేసిన ప్రయత్నాలు బురద అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇక దర్యాప్తు చేయకుండా ఇక్కడికి ఆపేస్తే ఎలాగో నమ్మేసి ఉంటారు ప్రజలంతా. ఈ బురద అనేది శాశ్వతంగా వైసీపీ మీద ఈ ముద్ర అనేది పడిపోతుంది, ఆ ముద్ర తొలగిపోతుంది దర్యాప్తు జరిపిస్తే. ఇదంతా జరగలేదని సిబిఐ లాంటిది తేలిస్తే అప్పుడు మనం చేసిన వేస్ట్ అయిపోతుంది కృషి అంతా. కాబట్టి ఈ విషయం అంతా వైసీపీ మీద ఎలాగే శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోవాలి అంటే దర్యాప్తు అవసరం లేదు, ఇంతటితో ఆపేయాలి అన్నది chandrababu నాయుడు వ్యూహమే కదా.
లేకుంటే ఎందుకు దర్యాప్తుకు ఆదేశించడం లేదు? సరే, మనం అధికారంలో ఉండి సిబిఐ దర్యాప్తు ఎందుకు అనుకుంటే కనీసం సిఐడితోనే దర్యాప్తు చేయిస్తున్నారా? ఆయన పరిధిలో ఉన్న సంస్థతో అయినా, కనీసం ఒక పోలీస్ ఆఫీసర్తో అయినా దర్యాప్తు చేయిస్తున్నారా? ఏమీ చేయించడం లేదు. కానీ రోజు నిత్యం jagan mohan reddy వైసీపీ నాయకులు ఘోరం చేసేశారని మాట్లాడుతున్నారు. అదే టీటీడీ బోర్డు, గత టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలని pawankalyan అంటున్నారు. వాళ్ళు బాధ్యత తీసుకునేది ఏంటి? దర్యాప్తు చేసి తప్పని తేలితే వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలదే కదా, ప్రభుత్వాదే కదా. బాధ్యత తీసుకోమంటే ఎవరు తీసుకోరు. నిజాలేంటో నిగ్గు తేల్చాలి. దర్యాప్తు జరిగి తప్పు చేసి ఉంటే ఎంతటి వాళ్ళైనా వదిలిపెట్టద్దండి. అది వదిలేసి జస్ట్ కేవలం ప్రజల్ని ఒక తప్పుదోవ పట్టించేలా, ప్రజల్లో ఒక విషయాన్ని శాశ్వతంగా నింపేలాగా, ఒక విద్వేషాలు రెచ్చగొట్టేలాగా. అసలు ఇక్కడ అనుమానం ఏంటంటే, అసలు ఈ అంశం ఆధారంగా ఏపీలో హిందువులకు ఐకాన్ తాము కావాలంటే తాము కావాలని chandrababu నాయుడు, pawankalyan ఏమన్నా ఇంటర్నల్గా ఒకరికి తెలియకుండానే ఒకరికి లోలోన ప్రయత్నాలు చేస్తున్నారా అన్న అభిప్రాయం కలుగుతుంది. ఇద్దరి వాదన కూడా కాస్త భిన్నంగానే ఉంటుంది. సో దర్యాప్తు చేయకుండా, నిజాలు నిగ్గు తేల్చకుండా ఇలా ఊరికినే నోటికి వచ్చినట్టు అంత ఘోరం జరిగిపోయింది అని pawankalyan మాట్లాడినా, chandrababu నాయుడు మాట్లాడినా అది పూర్తిగా దురుద్దేశమే అవుతుంది, స్వామివారికి ద్రోహం చేయడమే అవుతుంది. చేశారో లేదో తేల్చాలి కదా ఫస్ట్ దర్యాప్తు ద్వారా. ఏ దర్యాప్తుల్లో సిబిఐ తేల్చలేనంత లోతైన అంశాలు ఏమైనా ఉంటాయా ఇందులో? అసలు pawankalyan ప్రశ్నించాల్సింది ఏంది? 2 నెలల క్రితం రిపోర్ట్ వస్తే ఆ రోజే ఎందుకు ఈవో మాట్లాడలేదు, ఇదే టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడలేదని pawankalyan ప్రశ్నించాలి. హిందువుల పట్ల ఆయనకు బాధ్యత ఉంటే, కన్సర్న్ ఉంటే, నిజాయితీ ఉంటే ఆ రోజే రిపోర్ట్ వచ్చినా బయటకు వచ్చిన రోజే చెప్పి ఉంటే వెంటనే ఆ డైరీ మీదకి కూడా పోలీసులు కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, దర్యాప్తు బృందాలు వెళ్ళి మొత్తం సీజ్ చేసి ఎక్కడెక్కడ నుంచి వచ్చింది ఏంది అని తేల్చడానికి అవకాశం ఉండేది కదా. కానీ 2 నెలలు ఎందుకు ఆపారు? కరెక్ట్గా 100 రోజులు పూర్తి అవ్వగానే దాని మీద డిబేట్ జరగకుండా ఆ రోజే chandrababu నాయుడు మాట్లాడేయడం, ఇంకా ఆ రోజు నుండి వరుస పెట్టి మీడియాలో కథనాలు రాయడం, దీన్నంతా ఏమనాలి? ఏ వ్యక్తి అయినా సరే ఇంత పవిత్రమైన తిరుపతి నెయ్యిలో, తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు తేలిందని రిపోర్టు 2 నెలల క్రితం వస్తే 2 నెలల వరకు దాచిపెడతారా? ఆ రోజే కఠిన చర్యలు ఎందుకు ఇనిషియేట్ చేయలేదు? ఇది కదా pawankalyan ప్రశ్నించాల్సింది. ముందు దర్యాప్తు చేసి నిజానిజాలు తేల్చాలి. నిజంగానే ఒకవేళ ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఇంకా ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు ఏదన్నా కావాలని చేసి ఉంటే, కావాలని తెలిసి తెలియకైనా సరే ఆ హయాంలో అలా జరిగి ఉంటే వాళ్ళని బాధ్యుల్ని చేసి కఠినంగా శిక్షించాలి. అసలు దర్యాప్తులే చేయము, మేము ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాం, ఇదే నిర్ధారణ, నాకు వెంకటేశ్వర స్వామి పలికించారు అని chandrababu నాయుడు చెప్పడం అంటే వెంకటేశ్వర స్వామి నాతో చెప్పించారు కాబట్టి ఇంకెలాంటి దర్యాప్తు అవసరం లేదని ఆయన అంటున్నట్టుంది. ఈయన ప్రాయశ్చిత్త దీక్ష చేసి ఆల్రెడీ ఘోరం జరిగిపోయింది, దానికోసం ప్రజలందరి తరఫున నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని చాటుకునేందుకు pawankalyan ప్రయత్నిస్తున్నట్టుంది. ఇదే నా బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండవాళ్ళు చేయాల్సిన పని.